YNC NEWS కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం తూర్పులంక గ్రామంలో ఎన్.డి.ఎ కూటమి నాయకులు ఏర్పాటు చేసిన శెట్టిబలిజ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారిని, మంత్రి గారిని కేవీ గారు పుష్పగుచ్చంతో సన్మానిస్తున్నారు.
ఎలాగా సరే, ఎలా చూడాలి.
పిచ్చటి విజయలక్ష్మి గారిని తూర్పు లంక.
అందరికీ కూడా నమస్కారం అండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ తూర్పులంక గ్రామంలో, అల్లవరం మండలం తూర్పు తూర్పులంక గ్రామంలో మరి శెట్టిబలిజ కమ్యూనిటీ ఎప్పుడూ లేని విధంగా అత్యధిక సంఖ్యలో ఓట్లు వేసి మరి ఈ ఎమ్మెల్యే ఆనందరావు గారి గెలుపులో కీలక పాత్ర వహించారు. అందులో భాగంగా మా పెద్దలు కేవీ గారు, అలాగే చంద్రమౌళి గారు అందరూ కూడా మరి ఈ రోజు ఇక్కడ ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆత్మీయ సమావేశంలో ఏ అయితే కొన్ని డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్లు అడగడం జరిగింది. అదే లిక్కర్ లైసెన్సులు కానీ, అలాగే ఏదైతే ఈ ఐదు ఎకరాల్లో దొమ్మేటి వెంకటరెడ్డి గారు భవనం ఒకటి, కళ్యాణ మండపం ఒకటి పెట్టమని గతంలో lokesh గారు పాదయాత్రలో అడగడం జరిగింది. అందులో భాగంగా ఆయన మాట ఇచ్చారు. అదేవిధంగా లిక్కర్ లైసెన్సులు కూడా ట్వంటీ పర్సెంట్ ఇస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అందులో అది కార్యరూపం దాల్చుకుంటా ఉంది. మరి ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా ఇటు చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు, lokesh గారు ఆధ్వర్యంలో అన్ని హామీలు ఏవైతే ఇచ్చారో అన్ని నెరవేరుతాయి. వైసీపీ ప్రభుత్వం లాగా గాలి మాటలు మాట్లాడి గాలి చేష్టలు చేసే ప్రభుత్వం ఇది కాదు. మాట అన్నదంటే వెనక్కి తిరిగి చూడని ప్రభుత్వం ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఎట్టి పరిస్థితుల్లో ఏదైతే ఈ శెట్టిబలిజ సామాజిక వర్గం పెద్దలు ఉన్నారో, కష్టపడి ఉన్నారో వాళ్ళకి కూడా పదవులు కావాలని చెప్పి అడగడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఆనందరావు గారు అవి గుర్తించి నేను ఖచ్చితంగా కష్టపడిన వాళ్ళకి పదవులు ఇస్తాను, కంగారు పడవద్దని చెప్పి చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏదైతే ఈ పేనుకొడుకురు ప్రభుత్వం, ఈ బురద జల్లే, ఈ బురద బురదలో బురద ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం ఉందో ఆ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని తగిన బుద్ధి చెప్పారు. పదకొండు సీట్లకు పరిమితం చేశారు. ఇంకా సిగ్గు లేకుండా ఆ ముప్పై నాలుగు మంది వైసీపీ వాళ్ళు చనిపోయారు. అలాగే అరవై మంది మొన్న వరదల్లో చనిపోయారు అని చెప్పి ఒక రూమర్స్ అయితే సృష్టిస్తా ఉన్నారో ఆ రూమర్స్ ని ప్ర- ప్రజలు గతంలోని నమ్మలేదు, ఇప్పుడు నమ్మరు. ఇక మీదట నేను రెడ్ బుక్ రాసుకుంటాను, నాయకులందరినీ, తెలుగుదేశం ఎన్డీఏ కూటమి నాయకులందరినీ జైలుకి పంపుతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి పిచ్చి వాగుడు వాగుతా ఉన్నారు. అవి రాసుకోమని చెప్తా ఉన్నాం. మీరు పది బుక్లు, ఇరవై బుక్లు జీవితాంతకాలం రాసుకుంటానే ఉండండి. ఎందుకంటే మీరు ఎప్పుడు మళ్ళీ అధికారంలోకి రాలేరు. ఇది తథ్యం. మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది వెలుగులోకి రావటం జరగని పని కాబట్టి మీరు ఎన్ని రెడ్ బుక్లు
మళ్ళీ మొన్న ఐదేళ్లలో ఒక్క సిమెంట్ రోడ్డు లేదు.
అలాగే ఎస్సీ కార్పొరేషన్ లోన్ లేదు, శెట్టిబలిజ కార్పొరేషన్ లోన్ లేదు, బీసీ కార్పొరేషన్ లోన్ లేదు, అదేంటది మన ఆదరణ పథకం లేదు, ఏమీ లేదు. పదివేలు ఇంటికి ఒకసారి సరిపోతుంది సంవత్సరం ఒకసారి, పదివేలు ఎంతసేపు ఉంటాయి? అందుకే ఇప్పుడు మళ్ళా మన చంద్రబాబు గారు పరిపాలన వచ్చింది. అందరికీ న్యాయం చేసే ముఖ్యమంత్రి, కష్టపడే ముఖ్యమంత్రి, సంపద సృష్టించే ముఖ్యమంత్రి, అన్నీ కలిపి ఈ రాష్ట్ర భవిష్యత్తుని కాపాడే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనతో ఉన్నంతకాలం మనందరికీ అన్ని పనులు అవుతాయని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి ఈ యొక్క గ్రామం ఏదైతే తూర్పులంక ఉందో, తూర్పులంక గ్రామంలో మన కేవీ గారు కష్టపడి పనిచేస్తున్నారు. ఈ గ్రామం నుంచి కేవీ గారికి పార్టీ పరంగా చాలా సేవ చేశాడు. అనేక నేను ఇప్పటికే నేను నాలుగు సార్లు పోటీ చేశాను. ఈ నాలుగు సార్లు వెన్నంటి పనిచేశాడు. అంతకుముందు పదేళ్ళు పోటీ చేయకుండా పదేళ్ళు ఉన్నాను. దగ్గర దగ్గర నేను తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ముప్పై ఏళ్ళు అయింది. ఈ ముప్పై ఏళ్ళ నుంచి కేవీ కష్టపడి పనిచేస్తున్నాడు. అందుకే చెప్తున్నాం, ఎవరైతే ఈ రోజు ఈ గ్రామంలో కేవీ కష్టపడి పనిచేస్తున్నాడో కేవీకి ఏదో ఒకటి మేము చేసినప్పుడే మీ అందరూ కూడా పార్టీ మీద నమ్మకం వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా కేవీ విషయంలో మీ అందరం చూస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే ఇకపోతే వినండి, ఇకపోతే నేను కానీ సుభాష్ కానీ, నేనేమో మాలల కోసము, సుభాష్ శెట్టిబజ్జీల కోసం ఏమీ లేడు. మేము అన్ని కులాల కోసము ఉన్నాము, అన్ని కులాల్ని సంతోషపరచడానికి ఉన్నాము. తెలుగుదేశం పార్టీ ఎక్కడైతే పనిచేస్తుందో అక్కడల్లా అన్ని కులాల్ని సంతోషపరిచి తృప్తిపరిచేలాగా మేము ఉన్నాము. అందుకే నేను అన్ని మీటింగుల్లో చెప్తాను, నాకు నా కులంలో ఉన్నటువంటి మాల జయ్య ఆనందరావు అంటే గొప్ప కాదు, నాకు వేరే కులమైన శెట్టిబలిజో కాపో జయ్య ఉన్న ఆనందరావు అంటే అది గొప్ప విషయం నాయకుడికి గుర్తించుకోండి మీరు. అలాగే సుభాష్ గారికి శెట్టిబలిజ జయ్య అంటే గొప్ప కాదు, ఒక మాలో కాపు రాజు జై సుభాష్ అంటే అది అసలైన నాయకత్వం. మనం ఈ స్థాయి రాజకీయాలు చేయాలా, మన రాజకీయాలు ఎప్పుడు ఇలాగే ఉండాలా. మన మీద ఎప్పుడు నా ఇంటికి సుభాష్ ఇంటికి అన్ని కులాలు స్వేచ్ఛగా వచ్చి నేను వెళ్తే నాకు పని అవుతాను రావాలి తప్ప ఆనందరావు ఇంటికి వెళ్తే ఎస్సీలు.